Hi friends, welcome to Sithara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించిన నిధులు అనేది కూడా ఆ రోజు నుండే విడుదలవుతాయని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. అలాగే ఈ రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. ఇదివరకే క్రిందటి ప్రభుత్వంలో రైతు భరోసాకు సంబంధించి నిధులు అనేది కూడా 13,500 రూపాయల చొప్పున జమ అవుతూ వచ్చాయి. ఈసారి మాత్రం ఈ పథకం పేరు అనేది కూడా మారుస్తూ అన్నదాత సుఖీభవ అనే పథకం పేరు మీద 20,000 రూపాయల వరకు రైతుల యొక్క ఖాతాలలో కూడా ఆర్థిక సాయం అందించేందుకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. జూలై 1వ తారీఖు నుంచి నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ పథకం పేరు మీద రైతుల ఖాతాలలో నిధులు అనేది కూడా విడుదల చేసేందుకు సిద్ధమవుతుంది. మొదటగా ప్రతి రైతు కూడా ఆధార్ సీడింగ్ అయితే చేయించుకోవాలని అయితే తెలిపింది. మీ యొక్క పట్టాదార్ పాస్బుక్కి ఆధార్ కార్డ్ సీడింగ్ అనేది కూడా చేయించుకున్నట్లయితే మీకు డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపింది. ఇంకా మార్పులు చేర్పులు అనేది కూడా ఇంకా జరపలేదు. ఎందుకంటే క్రిందటి ప్రభుత్వంలో ఎవరైతే రైతులు ఆర్థిక సాయాన్ని పొందుతున్నారో ఆ రైతులకు మరొకసారి అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఆ అన్నదాత సుఖీభవ అనే పథకం పేరు మీద 20,000 రూపాయల డబ్బులు అనేది కూడా జూలై 1వ తారీఖు నుంచి నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో కూడా జమ చేసేందుకు నిర్ణయం తీసుకున్నారు. మొదటగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే ఫోన్ నెంబర్ అనేది కూడా అప్లోడ్ చేయించుకోమని అయితే తెలిపారు. ముఖ్యంగా మనమైతే ఇక్కడ చూసుకుంటే ఖచ్చితంగా ఎవరైతే సొంత భూమి కలిగిన రైతులు ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డు లింక్ అనేది కూడా చేయించుకోమని పదే పదే అయితే చెప్తున్నారు. అలాగే ఈ డబ్బులు అనేది కూడా జూలై మొదటి వారంలో కానీ లేదా జూలై 1వ తారీఖు కానీ నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా 20,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి.